హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే లాంగ్ వీడియో పెట్టడం లేదు, వాయిస్ ఓవర్ ఇచ్చే టైం లేక. సో చిన్న వీడియో అయితే పెడుతున్నా. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ ని చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో అయితే నా చిట్టి తల్లికి సంబంధించింది అనమాట. అప్పుడే నా మేనకోడలు పుట్టి 3 నెలలు పూర్తయిపోయింది. అసలు ఎంత త్వరగా గడిచిపోతుంది టైం అసలు తెలియడమే లేదు. నందు అండ్ పాప ఇద్దరు కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. అక్కడే ఉన్నారు. నెక్స్ట్ మంత్ అయితే మా ఇంటికి వచ్చేస్తారు. ఈ 3 నెలల్లో పాప ఎంత పెద్దగా అయిందో మీకు కూడా ఒకసారి చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నా. ఫోటో అయితే చూడండి, ఫస్ట్ మంత్ కంప్లీట్ అయిన తర్వాత రెండో మంత్ లో పడుతుంది కదా, అప్పుడు తీసిన ఫోటో. సో నందు అయితే కొంచెం డెకరేట్ చేసి ఈ విధంగా ఫోటో అయితే మాకు పంపించింది. సో ఇంత చిన్నగా ఉండేది ఎంత పొడవుగా అనిపించింది డ్రెస్ లో అయితే. సో మీకు కూడా అనిపిస్తుంటుంది చాలా పొడవుగా అయినట్లు. ఫస్ట్ మంత్ కి ఎంత పొడవు అయిపోవడం డ్రెస్ అలా ఉంది కాబట్టి సో అలా కనిపించింది అనమాట.
కానీ
స్నానం చేపిస్తే చాలు పడుకునేస్తదంట. రెడీ చేసిన అవసరం కూడా లేదక్క, చాలా త్వరగా పడుకునేస్తుంది అని అంటుంది నందు అయితే. ఫస్ట్ మంత్ ఇలా గడిచిపోయింది. ఇంకా సెకండ్ మంత్ వచ్చే ముందే ఇయర్ వచ్చేసింది అనమాట. సో న్యూ ఇయర్ వచ్చినప్పుడు ఇలా డెకరేట్ చేసింది నందు అయితే. చూడండి డ్రెస్ ఎంత బాగుందో కదా చూడడానికి.
సో
సెకండ్ మంత్ కి అయితే ఇలా ఉంది పాప అయితే. సో ఎంత డెకరేట్ చేసినా ఇటు అటు కదిలేస్తుంది అనేసి చాలా సేపు కష్టపడి నందు అయితే ఇలా రెడీ చేసిందంట.
సో
పాపను రెడీ చేసి మళ్ళీ అంతా డెకరేట్ చేసి మళ్ళీ ఇవన్నీ తీయడానికి చాలా కష్టపడింది.
సో
మంత్ ఒకసారి ఇలా కష్టపడుతుంది వాళ్ళ అమ్మ అయితే తన కోసం.
సో
చూడండి మా చిట్టి తల్లి ఇంకా కొంచెం పొడవైనట్లుంది. ఈ డ్రెస్ కూడా చూడండి ఎంత బాగుందో చూడడానికి. సో మేమైతే వెళ్ళలేకపోయాం, ఎందుకంటే ఇంట్లో ఇంకా మా పిన్నికి ఆపరేషన్ చేయించడం వల్ల ఇంకా ఇక్కడే సరిపోతుంది, వాళ్ళకి ఫుడ్ అలా ఉండదు వెళ్తే అనేసి వెళ్ళలేకపోయాం చూడ్డానికి. కానీ మా తమ్ముడు అయితే 2-3 సార్లు వెళ్ళి వచ్చాడనమాట అక్కడికైతే చూడ్డానికి, పాపం చూడ్డానికి అయితే వెళ్ళొచ్చాడు. ఇక ఒకటో నెల అయిపోయింది, రెండో నెల కూడా ఇలా న్యూ ఇయర్ వచ్చేసి అయిపోయింది. ఇంకా రెండో నెల కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫోటో అనమాట ఇదైతే. చూడండి ఎంత బాగుందో మా చిట్టి తల్లి కొంచెం పెద్దగా అయినట్లుంది. ఇక ఈ ఫోటో అయితే రీసెంట్ గా మా తమ్ముడు వెళ్ళొచ్చాడనమాట, అప్పుడు తీసిన ఫోటో. ఇక మూడో నెల కంప్లీట్ అయిన తర్వాత చూడండి ఎంత బాగుందో. వెనకాల డెకరేట్ చేసిన దానికి అలాగే తన డ్రెస్ కి మొత్తం చాలా బాగుంది కదా చూడ్డానికి. ఈ ఫోటో అన్ని ఫోటోల కంటే చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీకు ఏ మంత్ లో బాగా నచ్చింది పాప అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంత చిన్నగా ఉండే మా చిట్టి తల్లి ఇంత పెద్దగా అయిపోయిందంటే నిజంగా నమ్మలేకపోతున్నా నేనైతే. నిజంగా చాలా మంది అంటూ ఉంటారు ఆడపిల్లలు చాలా తొందరగా ఎదుగుతారనేసి. సో మా చిట్టి తల్లిని చూస్తే అర్థమైంది అనమాట. ఇంకో 20 or 25 days ఆగితే మా చిట్టి తల్లి మా ఇంటికి వచ్చేస్తుంది, ఇంకా హ్యాపీగా తనతో ఆడుకోవచ్చు అనమాట. సో వెళ్దామని చాలా ట్రై చేసా, కానీ ఇంట్లో కొన్ని పరిస్థితుల వల్ల వెళ్ళలేకపోయాను.
టౌన్
కూడా వచ్చినారనమాట ఒకసారి అయితే, అప్పుడు నేను లేను. అండ్ మా తమ్ముడికి ఈ మధ్య జ్వరం వచ్చి నందు మా ఇంటికి ఒకసారి వచ్చి వెళ్ళిపోయింది ఈవినింగ్ లోపే. అప్పుడు కూడా నేను ఇంట్లో లేకపోవడం వల్ల మా చిట్టి తల్లిని అయితే చూడలేకపోయా. సో 2 టైమ్స్ అయితే మిస్ అయిపోయా అనమాట. ఇంకో కొన్ని రోజులు ఆగితే మా చిట్టి తల్లి మా ఇంటికి వచ్చేస్తుంది, హ్యాపీగా ఆడుకోవచ్చు అనేసి అలాగే ఉండిపోయా వెళ్లకుండా. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈమె అయితే ఒకసారి నేను చెప్పినా చూసారా వీడియోలో, కూరగాయలు కానీ లేదు మాకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా చేస్తారు, మమ్మల్ని వాళ్ళ బిడ్డల్లాగా చూసుకుంటారు అనేసి అన్ని నా చూసారా, వాళ్ళే అనమాట వీళ్ళు. మాకు ఏదైనా మంచి జరిగి లేదు మా ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందంటే ముందు ఉండి వీళ్ళే అనమాట మాకు చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు. నిజంగా ఎలాంటి హెల్ప్ అయినా సరే వాళ్ళకున్నంతలో మాకు చేస్తూ ఉంటారనమాట. సో పాప పుట్టిందని తెలిసి 10 రోజుల తర్వాత మా ఇంటికైతే వచ్చారు. వచ్చి సో పాపకు గౌన్ తో పాటు ఇంకా నందుకి చీర, గాజులు అవన్నీ తెచ్చారనమాట. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎలాగైనా సరే నేను తెచ్చిన బట్టలు ఒకసారైనా పాపకు వేయాలనేసి పాపకున్న బట్టలు తీసేసి తను తెచ్చిన గౌన్ అయితే వేస్తుంది. వాళ్ళు వాళ్ళ ఇంటికి కూడా పిలుచుకొని వెళ్దామని చెప్పారనమాట. కాకపోతే నందుకు సిజేరియన్ అట్లా చేపించాం కదా, సో తను రెస్ట్ తీసుకోవాలి, అంత జర్నీ చేయకూడదు అంటే ఇంకోసారి పిలుచుకొని వెళ్తాము అనేసి ఇప్పుడైతే బట్టలు అవన్నీ తీసుకొని వచ్చారు కదా, అవన్నీ పెట్టేసి వెళ్ళిపోయారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది మాకు కూడా. పాప పుట్టిందని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ నందు కూడా కొన్ని జాగ్రత్తలు చెప్పారనమాట. సిజేరియన్ కాబట్టి ఇలా ఉండాలి, అలా ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్పారు. సో చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళు మా మీద చూపించే ప్రేమకి. సో ఇది ఇవాల్టి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.